తెలంగాణ రాష్ట్ర చైతన్య చైతన్య సామాజిక వేదిక రాష్ట్ర అధ్యక్షుడు నర్రి స్వామి గారికి స్వాగతం పలుకుతూ స్థానిక ఎన్నికల్లో పోటీ చేయాలనే అంశం పైన ఈరోజు మన నర్రి స్వామి సారు మాట్లాడుతారు.
ఈరోజు మునుగోడు నియోజకవర్గం సంస్థాన్ నారాయణపురంలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర స్థాయి కార్యకర్తల సమావేశాన్ని మిత్రుడు స్థానిక నాయకుడైనటువంటి కొల్ల మహేష్, అదేవిధంగా కొర్ర సాగర్ నాయకుల మధ్య ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యలపైన చర్చించడం జరిగింది. అందులో ప్రధానంగా ఈ యొక్క చౌటుప్పల్, అదేవిధంగా ఈ యొక్క నారాయణపురం ఈ మండలాలు, అదేవిధంగా పోచంపల్లి మండలాలు, ఈ సర్కిల్లో ఉన్నటువంటి రాబోయేటటువంటి మళ్ళా విస్తరణలో ఏదైతే ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు పెరుగుతున్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్థానికంగా ఉన్నటువంటి యువకులందరినీ చైతన్యం పరచడం, వారి రాజకీయ అవగాహన తరగతులు ఏర్పాటు చేయడం, అదేవిధంగా రైతుల యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి పాటుపడే విధంగా, నష్టపోయిన రైతులకు వారికి ఎరువులకు ఇచ్చే విధంగా, అదేవిధంగా పంట నష్టం ఇచ్చే విధంగా అనేకమైనటువంటి ఈ యొక్క సామాజిక చైతన్య వేదిక నుంచి ఈ ప్రాంతంలో వర్షాలు వచ్చినటువంటి సందర్భంలో అనేక మందికి ఉద్యమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా అనేక మంది యువ కార్యకర్తల అభిప్రాయం మేరకు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో, అదేవిధంగా ప్రతి ఒక్క మండలంలో, అన్ని ప్రాంతాల్లో కూడా యువకులు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్గా పోటీ చేసి రాజ్యాధికారంలో భాగమవుతాం. మన తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నుంచి మనం అందరం కూడా పోటీ చేయాలా సార్ అని చెప్పి వారి యొక్క అభ్యర్థుల మేరకు ఒక తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, అదేవిధంగా అనేకమైనటువంటి ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా భువనగిరి నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తిగా రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం కాబట్టి రాజ్యాధికారంలో భాగస్వామ్యమైనటువంటి కులాలు, రాజ్యాధికారంలో భాగస్వామ్యమైనటువంటి యువకులు వాళ్ళకి మాత్రమే గుర్తింపు ఉంటుంది ఈ సమాజంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విధంగా మన యొక్క బడుగు బలహీన వర్గాల కోసం, రాజ్యాధికారం కోసం మీరందరూ కూడా చైతన్యమై ఈ యొక్క తెలంగాణ సామాజిక చైతన్యంలో భాగస్వాములై ఇప్పుడు నిలబడేటువంటి మా అభ్యర్థుల్ని ప్రతి ఒక్కరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీ మిత్రుడు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, హైకోర్టు న్యాయవాది నర్రి స్వామి కుర్మ. జై హింద్.